All of you good morning. అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం తెలియచేస్తున్నాం. ఈరోజు మన ప్రియతమ నేత కీర్తిశేషులు శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్భై ఆరవ జయంతిని పురస్కరించుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి మీ యావన్ మందికి కూడా హృదయపూర్వక శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాము. దయచేసి వచ్చిన వారు తలల వంచి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఎవరు కూడా అటు ఇటు చూడవద్దు. తలల వంచి కండ్లు మూసుకుని దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. దయచేసి నిశ్శబ్దంగా ఉండమని మనవి చేస్తున్నాను. ప్రార్థన.
మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున మా తండ్రి, సైన్యములకు అధిపతిగా యెహోవా, అత్యున్నత సింహాసనాసీనుడవైన మా గొప్ప దేవా, పరిశుద్ధ దేవదూతలతో పరలోకములో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కెరూబులతో సెరాపులతో కొనియాడబడుచున్న మా గొప్ప తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, మా దేవా, మీకే స్తోత్రములు. మీరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవా, మా ప్రభువా, నీకు స్తోత్రములు. నిన్న నాయన ఆదియు అంతమునైన వాడా నీకు స్తోత్రములు. మొదటి వాడ, కడపటి వాడ, పునరుత్థానమును జీవమునైన వాడా నీకు స్తోత్రములు. సర్వలోకమును నాయన సూర్య చంద్ర నక్షత్రములను, భూమిని, ఆకాశమును, సమ-, అందరి సమస్త సృష్టిని నీ నోటి మాట చేత కలగజేసి ప్రభువా, మానవుని నీ స్వరూపంలో నీ స్వహస్తాలతో చేసుకొని ప్రభువా తండ్రి, మానవులు దారి తప్పినప్పుడు ప్రభా నాయన తండ్రి మా కొరకు రక్తము చిందించడానికి ఈ భూమి మీదకి మానవ అవతారిగా నాయన మనుష్యుని రూపంలో నాయన నిన్ను రిక్తునిగా చేసుకొని దాసునిగా లోకానికి దిగి వచ్చి మా కొరకు నాయన మన రక్తము చిందించి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి పునరుత్థానుడవై ఆరోహణమైన మా గొప్ప తండ్రి, రా త్వరలో రానున్న యేసయ్యా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో నాయన కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర సార్ యొక్క నాయన జయంతి సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి యొక్క స్తుతి కూటమును, ప్రత్యేక కూడికను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంతవరకు నాయన పాడిన పాటల్లో మీరున్నారని నమ్ముతూ నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో నింకను వాక్య పరిచర్యలోను ముగింపు ప్రార్థన వరకు మీరే తోడుగా నీడగా కోటగా ఉండండి. నీ పరలోక సైన్య సమూహంతో మీరు మా మధ్యలోకి దిగిరండి. మా స్తుతుల మీద మీరు ఆసీనులు కండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఎటువంటి సాతానుకు అంధకార చీకటి శక్తులకు అధికారం లేకుండా ఈ స్థలమంతా నీ సన్నిధి దూతలతో ఉంచండి. రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. ప్రతి కీడును అపాయమును తొలగించి నీ శాంతి సమాధానము నెమ్మదిని ప్రశాంతతను ఇక్కడ నీ సన్నిధిలో నీ వెలుగును ప్రకాశింపచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావమును ఆరోపిస్తూ ఘనుడు రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన శ్రేష్టమైన నామములో స్తుతించి అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. మనం ఇప్పుడు పాడిన కీర్తనలో మొదటి చరణం పాడుకుందాం. వాగ్దానములనిచ్చి నెరవేర్చు దేవుడవు నీవని అన్నట్లుగా హల్లెలూయా పాడేదలో ఒక చరణాన్ని పాడుకుని పల్లవితో ముగిద్దాం.
వాగ్దానములానిచ్చి నెరవేర్చువాడవు నీవే, ఆ వాగ్దానములానిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే, ఆ నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే, ప్రభువా నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును, ఆ అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును, ప్రభువా నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
పాడిన కీర్తనను బట్టి ప్రభు నామమునకు మహిమ. ఈ సందర్భంగా సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనములు చదువుకుందాం. First epistle of John chapter five verses one to five.
క్రీస్తే యేసై ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును.
మనము దేవునిని ప్రేమించుచున్నామని ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా? దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తన్ తప్ప లోకమును జయించిన వాడు మరి ఎవడు? ఇది దేవుని వాక్యము.
దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యమును కొద్ది నిమిషములు శ్రద్ధగా ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవిత విధానాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ లేఖన భాగాన్ని బట్టి నేను అన్వయించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు, అంటే దైవ సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చడానికి నడుం బిగించినటువంటి మహానేత ఆయన. ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను రక్షించబడితే వారు దేవుని రాజ్యము ప్రవేశిస్తారని లేఖన భాగం సెలవిస్తుంది. ఈ యొక్క జయంతిని పురస్కరించుకుని నేను చెప్పే వాక్యాంశం ఏమిటంటే దేవుని మూలముగా జన్మించిన వారు. Today topic of the message, born of God. దైవ సంకల్పం ప్రకారంగా జీవించినటువంటి వారాయన. చాలామంది చెప్తూ ఉంటారు, కోట్లాది జీవరాశుల్లో మానవ జన్మ చాలా ఉత్తమమైనది అంటూ ఉంటారు. అదే సందర్భంలో మానవుడు కారణ జన్ముడు అని కూడా మాట్లాడుతూ ఉంటాం. అయితే నిజముగా కారణ జన్ముడైనటువంటి మానవుడు తన జన్మకు ఏమి కారణముందని గుర్తించి జీవించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. చాలామంది తన జన్మకు దేవుడు ఎందుకు నన్ను భూమి మీదకి తీసుకుని వచ్చాడు అనేటువంటి విధానాన్ని పరిశీలన చేసుకోవాలి. ఎలాగూ ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు అని మనం చెప్పగలుగుతాము? మహానేత జీవితంలో వారి యొక్క అరవై ఏళ్ల జీవిత ప్రస్థానం అంతటిలో కూడాను ఈ వాక్యంలో వ్రాయబడినటువంటి నాలుగు అద్భుతమైనటువంటి లక్షణాలు వారు కలిగి జీవించారు. అందుకే వారిని దేవుని మూలముగా జన్మించిన వారిని సంబోధించటంలో నేను సందేహించటం లేదు. Born of God, that means దేవుని మూలముగా జన్మించుట అంటే అక్కడ మొదటి వచనంలో రాయబడి ఉన్నది, రెండవ వచనంలో కూడా కలిపి అంటున్నాడు, మనము దేవుణ్ణి ప్రేమించుచు.
వారు దేవుని మూలముగా జన్మించిన వారు అంటానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే, first of all fullness of love. దేవుని ప్రేమ వారిలో సంపూర్ణంగా ఉన్నది. అంటే దేవునిని ప్రేమించిన వారు దేవుని ప్రజలను కూడా ప్రేమిస్తారు. ఆ ప్రేమ ఎటువంటిదంటే దేవుడు ఎలా ప్రేమించాడో అటువంటి ప్రేమను ఆ మహానేత జీవితంలో మనం చూడగలుగుతాం. అందుకే వారిని స్మరించుకుంటూ మనము దేవుని స్తుతిస్తూ ఉన్నాం. Fullness of love. అందుకనే లవ్ అంటే ఒక అర్థం చెప్తారు, షేరింగ్ అని, పంచుకొనుట. ప్రభు యొక్క ప్రేమను మనం పరిశీలిస్తే సఫరింగ్ ప్లస్ సాక్రిఫైస్ రెండు వారి జీవితంలో పుష్కలంగా ఉన్నాయి. దాన్ని పుణికి పుచ్చుకున్నారు దేవుని యొక్క కుమారుడుగా జన్మించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించిన వ్యక్తి దేవుని ప్రేమను పరిపూర్ణంగా చూపిస్తారు. ఇంగ్లీష్లో కొటేషన్ ఉంటుంది, compassion puts love into the action అని. సానుభూతి అనేది ప్రేమను క్రియారూపంలోకి తీసుకొస్తుంది. ప్రేమను పెదవుల పెదవుల మీద పలకటం కాదు, కానీ వారు క్రియల్లో చూపించారు. అందుకనే ఆయనది బోర్న్ ఆఫ్ గాడ్, దేవుని మూలముగా జన్మించిన వ్యక్తి అని చెప్తున్నాం. ప్రియులారా, గ్రహించాలి మనము దేవుని వాక్యము. ఈ ప్రేమ ఎప్పుడు కూడా సత్యం మీదనే ఆధారపడి ఉంటుందండి. వాక్యమే సత్యము కాబట్టి వాక్యమును ఎరిగిన వారు ఖచ్చితంగా ప్రేమిస్తారు. వారు ఏ మతమా అనేది చూడరు, ఏ గుణమా అనేది చూడరు, ఎటువంటి వారిని చూడరు, అందరినీ కలుపుకుపోయేటువంటి మనస్తత్వం. That is agape, దైవ ప్రేమ. ప్రేమించాడు కాబట్టి ప్రభు అయినటువంటి క్రీస్తు వారు సిలువలో ప్రాణమిచ్చి అందరినీ పాప పునీతులుగా చేయటానికి ప్లాట్ఫామ్ సిద్ధం చేశారు ఆయన. ప్రియులారా, దేవుని మూలముగా జన్మించిన వారిలో మొట్టమొదటి గుణలక్షణం ఏమిటంటే ఫుల్నెస్ ఆఫ్ లవ్, ప్రేమ యొక్క సంపూర్ణతను చూడగలుగుతాం. రెండో విషయం అక్కడ ఉంది ప్రియులారా, వారు తమ ఆజ్ఞలు నెరవేర్చువారు అంటున్నాడు. వాక్యపు నెరవేర్పు రెండవదిగా, ఆ యొక్క ఫుల్నెస్, ఆ యొక్క ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ the commandments, దేవుని వాక్యమును నెరవేర్చువారు. చాలామంది బైబిల్ చదువుతూ ఉంటారు, వాక్యాలు చదువుకుంటూ ఉంటారు, కానీ దాన్ని నెరవేర్చిన వారి విషయంలో మాత్రము జన్మలో వారిని మర్చిపోలేరండి. ఎందుకంటే నాకు తెలిసి నేను వాళ్ళ హిస్టరీ చూసినప్పుడు మహానేత గారి జీవితంలో వాక్యమును పఠించేవారు, ధ్యానించేటువంటి వారు, దాన్ని నెరవేర్చేటువంటి వారు. అదే వారి కుటుంబం అంతటికి కూడా ఆయన నేర్పించారు. వారి సంతానం, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కానివ్వండి, బ్లడ్ రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్ సర్కిల్ కానివ్వండి, అధికారులు, శ్రేయోభిలాషులు, వారిలో గమనించినటువంటి విషయము దేవుని వాక్యము వారిలో నెరవేరుతుంది అనేటువంటి తత్వము వారిలో ఉంది.
సో వాక్యపు నెరవేర్పు వారిలో ఉంది పిల్లలు. ఎందుకంటే హృదయంతో ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటారో వారితో ఖచ్చితంగా దేవుడు తన లేఖనం ద్వారా మాట్లాడతాడు. హృదయంతో వినేవారితో దేవుని లేఖనం ద్వారా మాట్లాడతాడని భక్తులు డేవిడ్ రోపర్ గారు ఇలా చెప్తూ ఉన్నారు. So we never live without the word of God. దైవ వాక్యము లేకుండా మనము జీవించలేము. వాక్యపు నెరవేర్పు ఆ నాయకుని యొక్క జీవితంలో మనం చూడగలుగుతాం. చాలా బుక్స్ ఉంటాయి, many books informs but only one transforms. చాలా పుస్తకాలు సమాచారాన్ని ఇస్తాయి, కానీ రాజశేఖర రెడ్డి గారి జీవితంలో బైబిల్ వారికి పూర్తి పరివర్తన తీసుకుని వచ్చి ఆ వాక్యమును వారు నెరవేర్చి ఉన్నారు. పిల్లలు ఆలోచించారు. One step forward in the word of God is worth yearly study about it. సంవత్సరాల తరబడి చదువుట కంటే ఆ వాక్య ప్రకారం ఒక అడుగు ముందుకేయటమే గొప్ప సంతృప్తినిస్తుంది, అది మేలైంది. సో వారు దేవుని మూలముగా జన్మించారు, దేవుని సంకల్పాన్ని నెరవేర్చారు అంటానికి రెండవ కారణం వాక్యపు నెరవేర్పు, fulfilment of the word of God. మూడవ లక్షణం ఏమిటంటే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, వారు లోకాన్ని జయించుటకు దే ఏమిటట? విశ్వాసమే, ఫెయిత్, విశ్వాసం. గంభీరంగా ఉండేవారు. ఎందుకంటే God is with me, always is with me, he leads me, ఆయన నన్ను నడిపిస్తున్నాడు. ఆ ఫెయిత్ ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా చూసుకునేవారు ఆయన. అందుకనే దేవుణ్ణి స్తుతిస్తూ ఆ మహానేతను స్మరిస్తూ ఉన్నాం. ఈ ఆయన భూమి మీదకి వచ్చి డెబ్బై ఆరు వసంతాలు పూర్తయినప్పటికీ కూడాను ఆ విశ్వాస ఛాయలు ఇంకను కూడా ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. అదేవిధంగా వారి సంతానంలో కూడా, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం విషయంలో, షర్మిలమ్మ గారి కుటుంబం విషయంలో, వారి రక్త సంబంధికుల కుటుంబం విషయంలో ప్రతి ఒక్కరిలో కూడా ఆ ఫెయిత్ అలా స్టేబుల్గా కనబడుతూ ఉంటుంది, విశ్వాసం. కారణం, నన్ను నడిపించింది భూమి మీదకి దేవుడు, నన్ను ఇలా నిలబెట్టింది ఆయన, ఆయనే జరిగించుకుంటాడు. ఆ ఫెయిత్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అదే వ్రాయబడినటువంటి మాట, జయించడానికి కారణం నా విశ్వాసమే. దేవుని పట్ల విశ్వాసం ఉన్నప్పుడండి నేటి శ్రమల ఫలితం ఏమిటో మనకు తెలియనప్పటికీ మన ప్రయాణం మాత్రం ఎక్కడికో తెలుస్తుంది. దేవుని పట్ల విశ్వాసం ఉన్నవారు శ్రమలు ఏం చేస్తాయో తెలియదు, కానీ మన ప్రయాణం ఎక్కడికి తీసుకెళ్తుందో మాత్రం మనకు అర్థమవుతుంది. దేవుడు నాతో ఉన్నాడు కనుక నా ముందు ఏముందో నన్ను అక్కడ భయపడనక్కర లేదు. అది వైఎస్ఆర్ గారి ఫెయిత్. నాతో దేవుడు ఉన్నాడు కనుక నా ముందు ఏముందో నన్ను అక్కడ భయపడనక్కర పని లేదనేటువంటి మాట పిల్లలు.
Faith brings absolutely dareness or boldness. విశ్వాసము ఖచ్చితంగా ధైర్యాన్ని తీసుకొస్తుంది. ఆ విశ్వాసము ఆయన క్రియల్లో చూపించారు, విశ్వాస ఫలాలు జీవితంలో పండించారు. క్రియల్లో దేవుని పట్ల విశ్వాసాన్ని చూపించారు, తన జీవితంలో ఆ విశ్వాస ఫలాలు ఆయన పండించారు. అందుకే is the born of God, దేవుని మూలముగా జన్మించినటువంటి వ్యక్తి. నాలుగవదిగా చివరి విషయం ఏమిటంటే పిల్లరా, అక్కడ రాయబడినటువంటి మాట, లోకమును వారు జయించుదురు. లోకమును జయించుదురు. Fourth and finally fullness of victory, సంపూర్ణ విజయం. విజయములో సంపూర్ణత ఉంది. లోకంని జయించినటువంటి వ్యక్తి. ఎందుకంటే విశ్వాసమే విజయం. విశ్వాసముతో పాటు విధేయత కూడా ఉంది. అది విజయానికి మరింత దగ్గరకు తీసుకొచ్చింది ఆయన. అపజయాలు ఎదుర్కొనేటువంటి మన జీవితంలో జయము దయచేయవాడు మన ప్రభు. ఎస్, ఈ యొక్క ఓటమి కాదు పిల్లలు, ఆలోచించండి. అయ్యో నేను ఇక్కడ ఆగిపోయానని ఎప్పుడు కూడా లేదు. వారి యొక్క కుటుంబంలో కూడా నేను చూస్తూ ఉన్నాను. ఎస్, జయమిచ్చువాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తూ ఉన్నారు, ఆ శిలువ శ్రమలు అనుభవిస్తున్నప్పుడు, కొందరు గేలి చేస్తూ ఉన్నప్పుడు ఆయన చెప్తున్నాడు, ఈ లోకములో నేను ఎప్పటికెప్పుడు కూడా ఆలోచిస్తున్నాను, నా మరణము ఓటమి కాదు, అది విజయం. నా విజయమునకు పునాది సిలువ అని చెప్పారు ఆయన. ఎస్, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను అని చెప్పారు. మహానేత జీవితంలో తన ఇరవై ఐదేళ్ల వయస్సు నుంచి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి చిట్ట చివరి వరకు కూడా తల ఎత్తుకుని ధీరుడుగా, చాలా యోగ్యుడుగా ఆయన జీవించారు. అందుకనే ఆ మహానేతను స్మరించుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉన్నాం. దేవుడిచ్చిన విజయాలవి. ఎస్ ప్రియులరా, నేను ముగింపులోకి వస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యాంశం దేవుని మూలముగా జన్మించిన వారు, బోర్న్ ఆఫ్ గాడ్. వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఈ నాలుగు సద్గుణాలు కలిగి జీవిస్తారు. మొదటిగా దైవ ప్రేమతో జీవిస్తారు వాళ్ళు. రెండవది వాక్యపు నెరవేర్పు కలిగి జీవిస్తూ ఉంటారు. మూడవదిగా విశ్వాసముతో వీరోచితంగా పోరాడుతూ ఉంటారు. ఫోర్త్లీ అండ్ ఫైనల్లీ సంపూర్ణ విజయాన్ని సార్థకం చేసుకుంటారు. ఎక్కడా కూడా కూడా రాజీ పడరు. కాబట్టి పిల్లరా, దేవుని వాక్యమును బట్టి చెప్తున్నాను, ఒక ఫుల్ స్టాప్ పెట్టాము అంటే అక్కడికి అయిపోయిందని కాదు. Full stop is not an real end, because we can write a new sentence after it. ఆ తర్వాత మరొక వచనం రాయటానికి ప్రారంభిస్తాం కాబట్టి ఫుల్ స్టాప్ పెడతాం. అలాగే failure is not the real end, it can be a real beginning of success.
ఓటమి ముగింపు కాదు, మనము విజయాన్ని ప్రారంభించడానికి అది మరొక నూతన ప్రారంభం ప్రియులారా. ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, man is mighty but God is almighty. మనిషి శక్తిమంతుడే, నేను కాదనను, కానీ ఎప్పుడైతే ఆ మనిషి సంపూర్ణంగా దేవునిపై ఆధారపడతాడో ఆ మనిషి, ఆ సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు సర్వము కూడా అనుగ్రహిస్తాడు. ప్రభువునకు జీవన్మరణాలపై పవర్ ఉందండి, శక్తి ఉన్నది. శాసించగలడు ఆయన, రూపించగలడు. శూన్యములో నుంచి సమస్తమును సృష్టించినటువంటి దేవుడు మహానేత. దేవుణ్ణి కలిగి అందరినీ కలుపుకుంటూ పోతూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తను పరిచయం ఉన్నా, ప్రత్యక్ష పరిచయమైనా పరిచయం లేకున్నా ప్రతి ఒక్కరిలో కూడా అందరిలో కూడా చెరగని ముద్ర వేసుకున్నారు. అదే విధానం వారి సంతానాన్ని కూడా దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఈ గొప్ప ధన్యతను బట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రభు అంతటి విజయాలు ఆ కుటుంబంనికి ఇచ్చాడు. అంతేకాదు, డాక్టర్ వైఎస్ఆర్ గారిని ప్రేమించేటువంటి ప్రతి గుండె విషయంలో చూస్తే ఎప్పటికీ కూడా తరాలు మారుతున్నా, సంవత్సరాలు పెరుగుతున్నప్పటికీ కూడా ఎప్పటికీ కూడా మరుపు అనేది లేకుండా మరుపు రానిటువంటి నాయకుడిగా ముద్రించుకున్నారు. అదే ఇన్ఫార్మ్నెస్, అదే ప్రతిరూపాన్ని వారి యొక్క బిడ్డలకు కూడా దేవుడు అనుగ్రహించాడు. అదేవిధంగా దేవుని కృపా మహదైశ్వర్యములు ఆ కుటుంబం అంతటికి కూడా సదా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం. కొన్ని క్షణాలు మౌనంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ దైవనామ స్మరణ చేద్దాం. మౌనంగా ఉందాం కొన్ని నిమిషాలు, కొన్ని క్షణాలు. మహోన్నతుడవైన మా ప్రభువా, సర్వోన్నతుడవైన మా దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు సార్వభౌముడు నాయన, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము స్తుతింపబడుతున్న మా పరమ తండ్రి, నీకు వందనములు నాయన. నీ కృప అపరిమితమైనది, ఎప్పటికీ కూడా మరువలేనిటువంటి జీవితాలు ప్రసాదించు దేవుడు. నీ చిత్తము చొప్పున నీ కుమారుణ్ణి ప్రభువ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భూమి మీదకి తీసుకుని వచ్చారు. గర్భములో పిండముగా రూపింపబడకమునిపే నేను నిన్ను ఎరిగి తిని ప్రతిష్ఠించి తిని అన్న వాగ్దానమును నెరవేర్చారు తండ్రి. స్తోత్రం.
ఆ మహానేత ప్రభువా ఈ భూమి మీద జీవించిన నడయాడిన ఆ అరవది సంవత్సరములు యావత్తు కూడా తండ్రి మరపురాని జ్ఞాపకాలుగా ముద్రించావు తండ్రి. నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ఇక్కడికి చేరి వచ్చిన రక్త సంబంధీకులు, కుటుంబీకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, అధికారులు, నాయకులు, కార్యకర్తలు ఇక్కడ ఎందరున్నారో, ప్రపంచవ్యాప్తంగా ఎందరూ ఆ నేతను స్మరించుకుంటున్నారు, వాటన్నిటి ద్వారా అందరిని బట్టి నీకు మహిమ ఆరోపిస్తూ ఉన్నాను.
ఎక్కడ ఉన్నావు గేట్ బయలుదేరినావా? కారా బండేనా?
చేరివచ్చిన తల్లి విజయమ్మ గారి విషయంలో ప్రార్థిస్తున్నాను. ఆయురారోగ్యం అనుగ్రహించండి. ఆమె ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని వేడుకుంటూ ఉన్నాను ప్రభువా. పాడిన కీర్తనను బట్టి మీరు మహిమ పొందారని నమ్ముతున్నాను. నీ వాక్యానుసారంగా ప్రతి ఒక్కరి జీవితంలో మలచమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మా ప్రియతమ నాయకులు, గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంతటి విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారి ప్రయాణంలో మీరు భద్రతను చేకూర్చి క్షేమంగా తీసుకుని వచ్చారు తండ్రి.
హలో, ఎలుగు సంతలో రెడ్ కార్ వస్తుంది
వారి యొక్క ఆలోచన యావత్తు సఫలం చేయమని కూడా వేడుకుంటున్నాను ప్రభువా.
ఆయన బయలుదేరి కాడ.
ఆయన వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి తలంపు కూడా సఫలీకృతం చేయమని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. నీ కనికరము తోడుంచండి, నీ కృపలో వర్ధిల్ల చేయండి ప్రభువా తండ్రి. భవిష్యత్తును బంగారు బాటగా మలచమని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. స్తోత్రములు. ఆయన వారి సతీమణి భారతి గారు, వారికి ఇచ్చినటువంటి పిల్లలు హర్ష, వర్షలు, నన్ను చక్కని బ్రైట్ ఫ్యూచర్స్ వారికి ఇమ్మని ప్రాధేయపడుతున్నాను ప్రభువా. స్తోత్రములు తండ్రి. నీ కృపలో బలపరచండి నాయన. నైనా తండ్రి, తలమానికంగా కుటుంబంలో నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు. అయ్యా, నీ కుమార్తె శరణమ్మ గారిని, అనిల్ కుమార్ గారిని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. స్తోత్రములు తండ్రి. నీ కృప చొప్పున కరుణించమని వేడుకుంటున్నాను. రాజాబాబుని, తన సతీమణిని, అయినా ప్రభా అంజలి పాపను కూడా జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. నీ సన్నిధిని బిడ్డలకు తోడుగా ఉంచమని వేడుకుంటున్నాను ప్రభువా. రాజశేఖర రెడ్డి గారి యొక్క కుటుంబీకులందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. వారి అన్నదమ్ముల కుటుంబములు ప్రభువా తండ్రి, వారి తండ్రి గారి యొక్క అన్నదమ్ముల కుటుంబములు, వారి ముత్తాత గారి కుటుంబములు తండ్రి ప్రభువా, పేరు పేరున మీరు ఆశీర్వదించండి ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి నాయన. నీ సన్నిధి మాతో ఉంచమని వేడుకుంటున్నాను ప్రభువా. స్తోత్రములు. జార్జెడ్డి గారి కుటుంబం కానివ్వండి, వివేకానంద రెడ్డి గారి కుటుంబంలో కానివ్వండి ప్రభు, నాయనా విమలమ్మ గారి కుటుంబము, సుధీకర్ రెడ్డి గారి కుటుంబం, రవీంద్రనాథ్ రెడ్డి గారి కుటుంబమును మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ యొక్క శుభదినాన ప్రభువా బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను, కనికరించండి. వెంకరెడ్డి గారి కుటుంబాన్ని మీరు బలపరచండి ప్రభువా. స్తోత్రములు తండ్రి. మా ప్రియులు అవినాష్ రెడ్డి గారిని, కుటుంబాలను తండ్రి, ఇక్కడికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరు నాయకులు తండ్రి ప్రభువా, ఎందరూ వైఎస్ఆర్ గారంటే ప్రభువా తండ్రి, ఇదిగో మా నేత, మా నాయకుడు, మా గుండెల్లో చెరగని ముద్రని నిన్ను నిన్ను స్తుతిస్తూ వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. అటువంటి ప్రతి జీవితాలు పునర్నిర్మాణం చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రములు.
మహోన్నతుడా, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీరు కనుదృష్టి ఉంది ప్రభువా, ఇక్కడ మీ చెవులతో ఆలకిస్తున్నారు ప్రభువా. ఈ కుటుంబాల ద్వారా అనేక కుటుంబాలకు మహోపకారములు జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. స్తోత్రములు నాయన. నీ కరుణా కటాక్షములు కిరీటములుగా ఈ బిడ్డలకు ధరింపచేయండి దేవా. స్తోత్రములు నాయన. నీకే మహిమ ఆరోపిస్తున్నాను తండ్రి. చక్కని ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణములో ఈ కార్యక్రమం మీరు జరిగిస్తున్నందుకు మరొక మారు నిన్ను ఘనపరుస్తున్నాను దేవా. స్తోత్రములు తండ్రి. సమస్తమును మీకు అప్పగిస్తూ మీరే ఆశీర్వదించమని కోరుకుంటూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థించి స్తుతించి ఆశీర్వదిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నామము పరిశుద్ధపరచబడును గాక, రాజ్యము వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి ఎందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధములు చేయువారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తెక దుష్టు నుండి తప్పించు. ఏలయనగా నీ రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృపయు మరియు పరిశుద్ధాత్ముల అన్యోన్య సహవాసము, నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు, మన తోటి సకల పరిశుద్ధులకు, ప్రాముఖ్యముగా మహానేత డాక్టర్ వైఎస్ఆర్ గారిని స్మరించుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితాలకు, ఇక్కడికి చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు రాకడ పర్యంతము సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. Glory to God. Thank you one and all. Thank you so much.
Sir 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 ఒకరోజు సైడ్ సార్. యో యో ఏ యో బాబు, యో బాబు వెనకల నువ్వు.
యో బా బ్రదర్.
బ్రదర్ కొంచెం సైడ్ రావా, సైడ్ రా, సైడ్ రా, సైడ్ వచ్చి. వద్దానా దిగో.
ఓకే, అడ్డం వస్తున్నాడు అండి.
ఫోన్ తీయనా.
పులివెందులకి మీరు పులివెందులకి కదా. నెక్స్ట్ టైం నిలబడుకున్నాను. వాడు ఎందుకు కావాలి?